Vaikuntha Ekadashi సందర్భంగా రేపు ఆ, బందర్ రోడ్డులో గల ఆ, వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏర్పాట్లు అయితే అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అసలు ముక్కోటి ఏకాదశి విశిష్టత ఏంటో ఆలయ పండితులు ఉన్నారు, మాట్లాడదాం. ఆ, చెప్పండి గురుగారు, రేపు ఆ, వెంకటేశ్వర స్వామిని ఎలా అలంకరిస్తారు? రేపు పూజా కార్యక్రమాలు ఎలా ఉండవు?
ఓం నమో వెంకటేశాయ. Vaikuntha Ekadashi అంటారు రేపు వచ్చే ఏకాదశిని. ఏకాదశి ఇరవై నాలుగు ఏకాదశిలో ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఏకాదశి. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి వైకుంఠంలో దేవతలందరికీ ఒకసారి దర్శనమిచ్చేటువంటి రోజు. అలాగే భూలోకంలో ఉన్న అన్ని విష్ణు విష్ణు ఆలయాల్లో భక్తులందరూ విష్ణుమూర్తి దర్శనం, వెంకటేశ్వర స్వామి కానీ, రాముడు కానీ, కృష్ణుడు కానీ ఎవరైనా సరే విష్ణుమూర్తి ఆలయాల్లో దర్శనం చేసుకుని దర్శనం చేసుకుంటే కనుక వారికి విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. ఆ విధంగా రేపు వైకుంఠ ఏకాదశికి ఇక్కడ సుమారుగా అరవై డెబ్బై వేల మంది దర్శనం చేసుకుంటారు. వారికి తగిన ఏర్పాట్లు ప్రత్యేకంగా జరుగుతున్నాయి. స్వామివారికి రాత్రి రెండు గంటల సమయంలో అభిషేకం జరుగుతుంది. పంచామృతాలతో అభిషేకం చేస్తారు. తర్వాత స్వామివారికి విశేషమైన వస్త్రధారణ, విశేషమైనటువంటి అలంకారం, విశేషమైనటువంటి వేదపారాయణ, వీటన్నిటితో ప్రత్యేకంగా ఉంటుంది రేపు.
రేపు వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఎటువంటి నైవేద్య కార్యక్రమాలు నిర్వహిస్తారు?
రేపు పొద్దున్నే స్వామివారికి మోదకం అంటే లడ్డూలు నైవేద్యం చేస్తారు. తర్వాత మాత్రని పెరుగన్న నివేదన పెడతారు. తర్వాత చక్కెర పొంగల్ నివేదన పెడతారు. తర్వాత పులిహోర, తర్వాత దద్దోజనం, ఇలాంటివన్నీ ఈ రకరకాల నైవేద్యాలు స్వామివారికి సమర్పించిన తర్వాత భక్తులందరికీ వితరణ చేస్తారు.
రేపు వెంకటేశ్వర స్వామికి నార్మల్గా Vaikuntha Ekadashi సందర్భంగా చేసుకునే పూజా కార్యక్రమాలు, గుడికి రాలేని వాళ్ళు ఇంట్లో ఎటువంటి పూజా కార్యక్రమాలు చేసుకోవచ్చు?
దేవాలయంకి రాలేనటువంటి భక్తులు ఇంట్లో దీపారాధన, దేవుడి మందిరం దగ్గర కానీ లేకపోతే కనీసం దేవుడి ఫోటో దగ్గర అయినా సరే దీపారాధన చేసుకుని స్వామివారిని మనసారా స్మరించుకుని విష్ణు సహస్రనామ విష్ణు సహస్రనామం లాంటిది కానీ గోవిందనామాలు కానీ పారాయణ చేసుకుని వీలైతే చేతనైతే ఏమన్నా భాగవతం కానీ ఇలాంటివి మనం చదువుకుంటే చాలా మంచిది. ఈరోజు ఉపవాసం, ఉపవాసం అంటే ఏంటంటే స్వామివారి నివేదన చేసినటువంటి ప్రసాదం అంటే ఒక పండు కానీ పాలు కానీ అలాంటివి ఏమైనా తీసుకోవచ్చు. ఆ రోజు రేపటి రోజు అంతా అలాంటివి ఏదైనా త్రీ ఫోర్ అవర్స్కి ఒకసారి తీసుకుని అలా ఉపవాసం ఉండి ద్వాదశి రోజున అంటే మర్నాడు స్వామివారికి నివేదన పెట్టిన అన్నం మాంసాహారం లేకుండా ఉత్తి కూరలతో ఏమన్నా వంట చేసుకుని అలాంటివి భోజనం చేసి స్వామివారికి నివేదన పెట్టి అది భోజనం చేసుకుంటాం కానీ, లేదంటే ఒక బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇచ్చి భోజనం చేయడం కానీ చాలా విశేషం.